hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనము ఇంతకుముందు వీడియోలో ఈ డ్రెస్ మెటీరియల్ అనమాట, దాని టాప్ కటింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో ప్యాంట్ కటింగ్ అనేది తెలుసుకుందాము. ఇది ఏంటంటే ఇక్కడ మనకి పైన బెల్ట్ పార్ట్ వచ్చి దానికి కింద కుచ్చులు అనేవి వస్తాయి, ఆ ప్యాంట్ కటింగ్ అనమాట. ఇక్కడ మనకి ఇది డ్రెస్ మెటీరియల్లోని ప్యాంట్ క్లాత్. ఇది మనం నార్మల్గా చూసుకున్నట్లయితే ఇది 2 మీటర్లు ఉంటుంది. 2 మీటర్ల క్లాత్ని ఈ విధంగా 4 వరుసలుగా వేసుకోవాలి. ఇలా 4 వరుసలుగా వేసుకున్నప్పుడు ఇక్కడ పొడవు అనేది ఎంత ఉంది అంటే 37 ఇంచులు అనేది ఉంది, 37 ఇంచెస్ అనేది ఉంది. వెడల్పు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి 28 ఇంచెస్ ఉంది, ఒక్క హాఫ్ ఇంచు తక్కువ, అంటే 27.5 ఇంచులు అనేది ఉందన్నమాట. అంటే మనం 2 మీటర్ల క్లాత్ని 4 వరుసలుగా వేసుకున్నప్పుడు ఇక్కడ నా వైపు మాత్రమే క్లోజ్ అనేది ఉంది, పైన కింద ఓపెన్ ఉంది. నాకు ఆపోజిట్ ఒక లేయర్ క్లోజ్, ఒక లేయర్ ఓపెన్ ఉందన్నమాట. ఇలా ఈ విధంగా 4 వరుసలుగా వేసుకోవాలి. ఇక్కడ మనకి పైన బెల్ట్ పార్ట్, కింద కుచ్చుల పార్ట్ అనమాట. ఇక్కడ కింద కుచ్చుల పార్ట్ లెంత్ అనేది ఎంత ఉండాలంటే 34 ఇంచులు, కింద పట్టి పెట్టడానికి 2 ఇంచులు ఎక్స్ట్రా, మొత్తం 36 ఇంచులు అనమాట. కింది పార్ట్ భాగం చెప్పేది, టోటల్ లెంత్ కాదు. ఈ కింది పార్ట్ లెంత్ 34 ప్లస్ 2 ఇంచులు పట్టిక అనమాట. మొత్తం 36 ఇంచులకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉందన్నమాట. మీరు కావాలంటే 1 ఇంచుని స్ట్రైట్గా కట్ చేసి నాడ భాగాన్ని కుట్టుకోవచ్చు. ఇక్కడ మనం కింద ఖాళీ లూజ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఖాళీ లూజ్ వచ్చేసి 6 ఇంచులు, ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా సరిపోతుంది ఖర్చు భాగానికి. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి కిస్తా పొడవు అనేది తీసుకోవాలి. కిస్తా పొడవు అనేది 14 లేదా 15 ఇంచులు తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఎంత తీసుకుంటున్నానంటే కింద 9 ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ మనకి మిగతాది పైన బెల్ట్ పార్ట్ వస్తుందన్నమాట. మనకి యాక్చువల్గా 8 ఇంచులు కావాలి, ఒక 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే ఖర్చులకి 9 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. మన కిస్తా పొడవు అనేది 14 నుండి 16 ఇంచుల వరకు తీసుకోవచ్చు, ఏ సైజు వరకైనా కూడా. ఇప్పుడు అక్కడ నుంచి ఆ కిస్తా పొడవు 9 ఇంచుల మార్కింగ్ పెట్టాం కదా ఖర్చు భాగంతో సహా, అక్కడ నుంచి కింద ఖాళీ లూజ్కి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ అనే విధంగా పెట్టేసుకుని క్రాస్గా లైన్ తీసుకోవాలి. మాకు ఇలా మార్కింగ్ పెట్టడం రాదు అనుకున్నట్లయితే మీ దగ్గర కొలత పాయింట్ అనేది ఉంటుంది కదా, ఆది పాయింట్ అనేది, దాన్ని పెట్టుకొని కూడా యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మీకు ఒక ఐడియా కోసము మీ దగ్గర ఆది పాయింట్ ఉంటే దాన్ని బట్టి తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా పెట్టిన మార్కింగ్ అనుగుణంగా షేప్ అనేది తీసుకోవచ్చు అనమాట, మీ చాయిస్. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడ మనకి గేర్ అనేది చాలా ఎక్కువ వస్తుందండి, వెడల్పు అనేది దాదాపుగా 28 ఇంచులు అనేది ఉంది కాబట్టి మనకి కుచ్చులు చాలా ఎక్కువ వస్తాయి. ఇక్కడ చూడండి, మళ్ళీ చెప్తున్నాను, లెంత్ 34, 2 ఇంచులు ఎక్స్ట్రా కింద ఖాళీ పట్టిక అన్నమాట. ఇలా ఇక్కడ నుంచి నేను కిస్తా పొడవుకి ఈ విధంగా మార్కింగ్ అనేది కలిపాను. ఈ పెట్టిన మార్కింగ్ భాగాన్ని కలుపుకోవాలన్నమాట. కొంచెం మీకు మార్కింగ్ అనేది కనిపించట్లేదు, జస్ట్ ఇలా వీడియోకి ఇట్లా మామూలుగా మార్కింగ్ అనుగుణంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, తీసేస్తున్నాను. ఇలా పక్కన ఒక 1 ఇంచు ఎక్స్ట్రా అన్నమాట ఖర్చు భాగానికి. మనం పెట్టిన మార్కింగ్ భాగం కంటే పక్కన ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, 2 ఇంచులు ఏం అవసరం లేదు, 1 ఇంచు అనేది సరిపోతుంది. ఇది మనకి ఫ్రీ సైజే, ఏ సైజు వాళ్ళకైనా కూడా వస్తుందన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండడానికి మనం కుట్టేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ కాకుండా ఉండడానికి చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలి సైడ్కి. ఈ పక్కన కిస్త పొడవు దగ్గర కొంచెం లెవెలింగ్ కోసం ఈ విధంగా కటింగ్ అనేది చేశాను అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, కిస్తా పొడవు 8 ఇంచులు తీసుకున్నాను, 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు అంటే మొత్తం 9 ఇంచులు అనమాట. ఆ మిగతాది పైన బెల్ట్ పార్టులో తీసుకోవాలి. ఇలా విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి పక్కన క్లాత్ అనేది మిగిలింది కదా, 4 లేయర్స్, ఇందులో నేను డబల్ లేయర్ తీసుకున్నాను, పైన క్లోజ్గా ఉన్నది తీసుకున్నాను. ఇక్కడ నాకు బెల్ట్ యొక్క వెడల్పు అనేది ఖర్చు భాగంతో సహా 48 ఇంచులు, అంటే 4 భాగాలుగా చేస్తే 12 ఇంచులు అనమాట. ఒకవేళ మీరు 2 వరుసలుగా వేసుకుంటే 24 ఇంచులు. ఇది వెడల్పు అంటే నడుము వెడల్పు అన్నమాట. పొడవు ఎంత ఉండాలి అంటే 8 ఇంచులు ఉండాలి. ఇందులో 1 ఇంచు పైన పట్టి భాగానికి అంటే నాడ ఎక్కించుకోవడానికి 1 ఇంచు పోతే ఇంకొక 7 ఇంచులు అనేది ఉంటుంది కదా. ఆ 7 ఇంచులు కింద 8 ఇంచులు అన్నమాట. అంటే మొత్తం కిస్తా పొడవు అనేది ఇక్కడ మనకి 15 ఇంచులు అనేది వస్తుంది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి, ఇలా ఈ విధంగా 4 వరుసలుగా వేసాను. 4 వరుసలుగా వేసుకుంటే మనకి నడుము వెడల్పు అనేది 12 ఇంచులు, ఖర్చు భాగాలతో సహా 12 ఇంచులు. పొడవు అనేది 8 ఇంచులు తీసుకుంటున్నా. ఇందులో 1 ఇంచ్ అనేది మనకి నాడ ఎక్కించుకోవడానికి పట్టి భాగం పెట్టడానికి అన్నమాట. 1 ఇంచు పోతే 7 ఇంచులు ఉంటుంది, కింద 8 ఇంచులు, మొత్తం కిస్తా పొడవు 15 ఇంచులు. చూడండి, ఇలా చూసుకొని మార్కింగ్ అని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వెడల్పు అనేది 24 ఇంచులు అన్నమాట. ఇక్కడ జాయింట్ రాకుండా ఈ విధంగా చూసుకున్నాను. ఈ కింద క్లోజ్ ఉన్న భాగాన్ని కట్ చేస్తున్నా. ఇప్పుడు మనకి 2 లేయర్స్ వచ్చాయి కదా, ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి అన్నమాట. ఇలా మీకు ఇలా క్లాత్ రాకపోతే మామూలుగా 4 వరుసలుగా కూడా కట్ చేసుకోవచ్చు, జాయింట్లు పడతాయి, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు క్లాత్ తక్కువ అయితే కనుక అలా కట్ చేసుకోండి, 4 వరుసలు వేసుకొని జాయింట్లు వచ్చే విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మనం కింది పార్ట్ జాయింట్ చేయాలన్నమాట. చూడండి, మనకి పక్కన ఎంత క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉందో దాన్ని మనము కుచ్చుళ్ళు పెట్టుకుంటూ మా పైన ఉన్న బెల్ట్ పార్ట్కి తగ్గట్టుగా కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారా, ఇలా ఈ విధంగా మనము పాయింట్ భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు మనకి పట్టి పెడతాం కదా, దానికి నాడ ఎక్కించుకోవాలి. మనం ఆ నాడ భాగాన్ని కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. మనకి క్లాత్ కూడా బాగానే మిగిలింది. ఇందులో నేను నాడ భాగాన్ని కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే టాప్ భాగానికి ఇందులో డోరీస్ వేసుకోవచ్చు, టెజిల్స్ వేసుకోవచ్చు. ఎందుకంటే నాకు టాప్లో క్లాత్ పెద్దగా ఏం మిగలలేదు, ఇక దీన్నే డోరీగా టెజిల్స్గా వేద్దాం అనుకుంటున్నాను. టాప్ భాగానికి నాడ ఎక్కించుకోవడానికి 1 లేదా 1.5 ఇంచు వెడల్పు ఉండే విధంగా చూసుకుని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా విధంగా కట్ చేసుకున్నాం కదా, దీని యొక్క స్టిచ్చింగ్ అనేది మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం.